సాంకేతిక సాగుతో ఖర్చులు తగ్గించుకోవచ్చు. అందరికీ నమస్కారం. Welcome to GSTR news Kundurpi. Anantapuram జిల్లా కళ్యాణదుర్గం నియోజకవర్గం కుందుర్పి మండలం తమ్మాయిదొడ్డి గ్రామంలో నిన్నటి రోజున ఆధునిక సాంకేతిక వ్యవసాయ పద్ధతులు అవలంబిస్తూ రైతులు పంట సాగుతో ఖర్చులు తగ్గించుకోవచ్చని జాతీయ వ్యవసాయ పరిశోధన విద్యాశాఖ మాజీ కార్యదర్శి, ఐసీఎం మాజీ డైరెక్టర్ జనరల్ పంజాబ్ సింగ్ పేర్కొన్నారు. ICAR CRIDA project సంస్థ బృందం సభ్యులు బుధవారం మండలంలోని తమ్మైదొడ్డిలో ప్రకృతి వ్యవసాయ పంటలు, నీటి కుంటలు, ఉపకరణాలను పరిశీలించారు. ఏఎఫ్ ఎకాలజీ సంస్థ సహకారంతో రైతులు సాగు చేసిన వ్యవసాయ పద్ధతులను బృందం సభ్యులకు వివరించారు. కరువు పరిస్థితులకు తట్టుకునేలా విత్తనాలు వాడాలన్నారు. వర్షాలు రానప్పుడు ప్రత్యామ్నాయంగా రక్షక తడులను అందించే విధానంపై అవగాహన కల్పించారు. ఇతర చోట్ల పంటల సాగు వివరాలను చిత్రతెరల ద్వారా చూపించారు. రేకులకుంట వ్యవసాయ ముఖ్య శాస్త్రవేత్తలు విజయ్, శంకర్ బాబు, ఆంగ్రియా డైరెక్టర్ సత్యనారాయణ, జిల్లా వ్యవసాయ అధికారిని ఉమామహేశ్వరమ్మ, నేషనల్ కోఆర్డినేటర్ రామసుందరం, ఏఎఫ్ ఎకాలజీ ముఖ్య అధికారి మురళీకృష్ణ, రుద్రయ్య, వీరభద్రారెడ్డి, AF ecology Kundurpi team leader Venkatesulu, Mounika, Srinivasulu, రైతులు రమేష్, చంద్ర, తమ్మయ్య, ఉమేష్ తదితరులు పాల్గొన్నారు. అంతకు మునుపు సందర్శనానికి విచ్చేసిన అధికారులకు తమ్మైదొడ్డి గ్రామ రైతులు పూలమాలలు వేసి ఘనంగా హారతి ఇచ్చి సాంప్రదాయబద్ధంగా స్వాగతం పలికారు.